టిడిపి-జనసేన ఉమ్మడి BC డిక్లరేషన్ పట్ల టెక్కలి మండల అధ్యక్షులు బగాది శేషగిరి రావు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పాలనలో బీసీలపై అనేక దాడులు జరిగాయన్నారు. బీసీ సంక్షేమం కేవలం టిడిపి-జనసేన ప్రభుత్వం ద్వారానే జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు ఎన్నికల్లో టిడిపి-జనసేన పార్టీలకు అవకాశం ఇవ్వాలని కోరారు.
పారిశ్రామిక ప్రోత్సాహకాలను కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. చట్టబద్ధంగా బీసీలకు కులగణన నిర్వహించడం జరుగుతుంది. మరొకటి ముఖ్యంగా చూసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ అమలు చేసినటువంటి ఐదు లక్షల బీమా పథకాన్ని ఈరోజు పది లక్షలతో మరలా పునరుద్ధరించి న్యాయం చేయటం జరుగుతుంది. పెళ్లి కానుకలు గతంలో ఉన్నటువంటి దానికంటే లక్ష రూపాయలకి పెంచడం జరుగుతుంది. బీసీలకు శాశ్వతంగా కుల ధృవీకరణ పత్రాలు అందజేయటం జరుగుతుంది. విద్యా పథకాలన్నీ పునరుద్ధరించే విధంగా నియోజకవర్గాల్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు, జూనియర్ కాలేజెస్గా అప్డేట్ చేయటం జరుగుతుంది. షరతులు లేకుండా విదేశీ విద్య అమలు చేయటం జరుగుతుంది. స్టడీ సర్కిల్స్, విద్యార్హతల్లో పథకాలు పునరుద్ధరిస్తాం. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ల నిర్మాణాలు ఏడాదిలో పూర్తి చేసి బీసీలకు న్యాయం చేయటం జరుగుతుంది. ఈ విధంగా బీసీ.